అమెరికా గ్రీన్లాండ్ను కొనుగోలు చేయాలనుకోవడం వింటుంటేనే చాలా వింతగా ఉంది కదూ? అవును, కాని ఈ ఒక్క చిన్న ప్రతిపాదన ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద రాజకీయ తుఫాననే రేపింది. సరే, అసలు ఏం జరిగిందో ఈరోజు విశ్లేషణలో చూద్దాం. సో ఈ ప్రతిపాదన కేవలం మాటలకే పరిమితం కాలేదు. చాలా అంటే చాలా బలమైన వ్యతిరేకతను రేకెత్తించింది. చూడండి, అమెరికాలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం ఎంత ఫేమసో మనందరికీ తెలిసిందే. దానికి కౌంటర్గా, వ్యంగ్యంగా గ్రీన్లాండ్లో ఏకంగా మేక్ అమెరికా గో అవే అనే బ్యానర్లు పెట్టారంటే అర్థం చేసుకోవచ్చు. అంటే అక్కడి ప్రజల ఎమోషన్స్ ఎంత తీవ్రంగా ఉన్నాయో కదా. మరి ఇంతలా నిరసనలు ఎందుకు వచ్చాయి? దానికి కారణం ఒక్కటే, అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను కొంటామని ఆసక్తి చూపించడమే. ఆ ఒక్క స్టేట్మెంట్తో గ్రీన్లాండ్ మొత్తం అట్టుడికిపోయింది. ఈ వ్యతిరేకత ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థం కావాలంటే మనం ఒక్కసారి గ్రీన్లాండ్ జనాభా గురించి తెలుసుకోవాలి. ఎంతనుకుంటున్నారు? కేవలం యాభై ఏడు వేల మంది. అంటే మన దేశంలో చిన్న టౌన్ జనాభా అన్నమాట. అంత చిన్న దేశం అయినా సరే వాళ్ళు ఒక సూపర్ పవర్కి ఇచ్చిన సమాధానం మాత్రం చాలా గట్టిగా, అందరూ కలిసికట్టుగా ఇచ్చారు. అవును, వాళ్ల జనాభా తక్కువే కావచ్చు, కానీ వాళ్ల సందేశం మాత్రం చాలా clear and loud. Greenland is not for sale. Greenland అమ్మకానికి లేదు అని అక్కడి ప్రజలు, వాళ్ల ప్రభుత్వం ఒక్క మాట మీద తేల్చి చెప్పేశాయి. ఇక్కడే కథలో అసలు ట్విస్టుంది. అదేంటంటే, గ్రీన్లాండ్ అంటే కేవలం మంచుతో కప్పబడిన ఓ ద్వీపం మాత్రమే కాదు, అది డెన్మార్క్ రాజ్యంలో ఒక స్వయం ప్రతిపత్తియున్న భూభాగం. మరి డెన్మార్క్ ఎవరో కాదు, అమెరికాకు నాటోలో చాలా ముఖ్యమైన మిత్రదేశం. చూసారా, ఈ ఒక్క పాయింట్ ఈ కొనుగోలు ప్రతిపాదనను ఇంకాస్త కాంప్లికేటెడ్ చేసేసింది. ఓకే, వ్యతిరేకత చాలా స్ట్రాంగ్గా ఉందని మనకు అర్థమైపోయింది. కానీ ఇంతకీ ఈ వింత ప్రతిపాదన వెనుక అసలు ఉద్దేశ్యమేంటి? ఎందుకు కొనాలనుకున్నారు? దీనిపై ఈ విశ్లేషణ కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ థీరీస్ మన ముందుంచుతోంది. ఇక్కడ ఈ సోర్స్ ఒక కాంట్రవర్షియల్ కానీ చాలా ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతోంది. అదేంటంటే, ఒక ప్రపంచ నాయకుడి మానసిక స్థితి అది ప్రపంచం మొత్తం ఆందోళన చెందాల్సిన విషయమా? ఎందుకంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కోట్ల మంది జీవితాలను మార్చేస్తాయి. అలాంటప్పుడు వాళ్ల మానసిక స్థిరత్వం గురించి ప్రశ్నించడం కరెక్టే? ఈ విశ్లేషణ దీనికోసం ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ చూపిస్తోంది. చూడండి, ఒక నాయకుడి ఫిజికల్ హెల్త్ అంటే శారీరక ఆరోగ్యం గురించి ఎప్పుడూ చర్చ జరుగుతూనే ఉంటుంది. కానీ వాళ్ల మెంటల్ హెల్త్ సంగతేంటి? ఒక్క తప్పుడు నిర్ణయం ప్రపంచ యుద్ధానికి దారితీయొచ్చు. ఎగ్జాంపుల్కి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఒక లీడర్ తీసుకున్న నిర్ణయం ఫలితమే కదా అని ఈ సోర్స్ వాదిస్తోంది. సరే, ఇది కేవలం నాయకుడి గురించి మాత్రమే కాదు. ఈ ప్రతిపాదన వెనుక ఉన్న ఒక డీప్ ఐడియలాజికల్ ఆర్గ్యుమెంట్ను ఈ సోర్స్ ఎలా విశ్లేషిస్తోందో ఇప్పుడు చూద్దాం.
ఈ సోర్స్ ప్రకారం ఈ ఆఫర్ అనేది కేవలం ఒక వ్యక్తి ఆలోచన కాదట. ఇది సుపీరియారిటీ కాంప్లెక్స్ లేదా శ్రేష్ఠతాభావం అనే ఒక కల్చరల్ ఫీలింగ్ను వాడుకోవడమట. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, మేము మిగతా దేశాల కంటే, ముఖ్యంగా యూరోపియన్ దేశాల కన్నా గొప్పవాళ్లం, మా ఇష్టాన్ని మీ మీద రుద్దే హక్కు మాకుంది అని నమ్మడం. మరి ఈ ఫీలింగ్ను పొలిటికల్గా ఎలా వాడుకుంటారో చూడండి. స్టెప్ వన్, అమెరికాను ఒక బిగ్ బాస్ లాగా నిలబెట్టడం. స్టెప్ టూ, మేము తీసుకున్న నిర్ణయాలను ఎవరూ ప్రశ్నించడానికి వీలేదు అని చూపించడం. ఇక ఫైనల్గా స్టెప్ త్రీ, ఈ సుపీరియారిటీని నమ్మే సొంత దేశ ప్రజల నుండి సపోర్ట్ సంపాదించడం. ఇది ఒక పక్కా పొలిటికల్ స్ట్రాటజీ అని ఈ సోర్స్ చెబుతోంది. సరే, ఈ ఐడియాలాజికల్ కారణాలను కాసేపు పక్కన పెడదాం. మరి అఫీషియల్గా, అంటే అధికారికంగా చెప్పిన స్ట్రాటజిక్ రీజన్స్ ఏంటి? వాటిని ఈ విశ్లేషణ ఎలా డీబంక్ చేస్తుందో ఒకసారి చూద్దాం. వాళ్ళు అఫీషియల్గా చెప్పిన మెయిన్ రీజన్ ఏంటంటే మిసైల్ డిఫెన్స్. అంటే రష్యా, చైనాల నుండి అమెరికాను కాపాడుకోవడానికి గ్రీన్లాండ్లో ఒక గోల్డెన్ డోమ్ కడతామన్నారు. కానీ ఈ విశ్లేషణ ఏమంటోందంటే ఇది టెక్నికల్గా వర్కౌట్ అవని ఐడియా. ఎందుకంటే ఈ రోజుల్లో శాటిలైట్ వెపన్స్, ఏరియల్ అటాక్స్ ఉన్నప్పుడు ఇలాంటి డోమ్ పూర్తిగా వేస్ట్ అంటోంది. ఇంకా కొన్ని కారణాలు కూడా చెప్పారు. ఒకటి, మనం తీసుకోకపోతే రష్యా లేదంటే చైనా తీసేసుకుంటుంది అని. దానికి ఈ సోర్స్ కౌంటర్ ఏంటంటే, వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఎప్పుడూ తీసుకునేవాళ్లు కదా, ఇప్పుడెందుకు తీసుకోలేదు అని. ఇంకోటి, మాట వినకపోతే శాంతిగా ఉన్న నార్డిక్ దేశాలపై పది శాతం టారిఫ్లు వేస్తాము అని బెదిరించడం. అలా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఖచ్చితంగా రిటాలియేట్ చేస్తారు కదా అని వాదిస్తోంది. సో ఈ స్ట్రాటజిక్ కారణాలన్నీ పక్కన పెడితే ఈ సోర్స్ ప్రకారం అసలు కారణం వేరే ఉంది. అది ప్యూర్లీ ఎకనామికల్. అంటే గ్రీన్లాండ్ మంచు కింద ఉన్న అపారమైన రేర్ ఎర్త్ మెటీరియల్స్, ఆ ఖనిజ సంపదను సొంతం చేసుకోవడమే అసలు టార్గెట్ అని విశ్లేషణ బలంగా చెప్తోంది. మరి ఈ మొత్తం వ్యవహారంపై ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అమెరికా, సొంత మిత్రులైన NATO దేశాలు ఎలా రియాక్ట్ అయ్యాయో ఇప్పుడు చూద్దాం. ఈ ఆఫర్ NATO కూటమిలోనే ఒక పెద్ద చిచ్చు పెట్టింది. డెన్మార్క్ అయితే చాలా గట్టిగా నో చెప్పేసింది. అంతటితో ఆగలేదు. ఫ్రాన్స్ అయితే ఏకంగా ఆ ప్రాంతానికి సైనిక బలగాలను పంపించిందని సమాచారం. ఇక జర్మనీ, యూకే లాంటి దేశాలు కూడా చాలా స్ట్రాంగ్గా దీన్ని వ్యతిరేకించాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా మినహా మిగతా NATO దేశాలన్నీ దాదాపుగా ఒకే మాట మీద నిలబడ్డాయి ఈ ఆఫర్కి వ్యతిరేకంగా. ఫైనల్గా ఈ సోర్స్ చెప్పేదేంటంటే, ప్రాబ్లం ఆఫర్తో కాదు, ఆఫర్ చేసిన పద్ధతితో వచ్చింది. నేను కొనాలనుకుంటున్నాను అని మర్యాదగా అడగడానికి, నేను దాన్ని తీసేసుకుంటాను అని అహంకారంగా చెప్పడానికి చాలా తేడా ఉంది. ఆ టోన్ ఒక నియంతలా మాట్లాడినట్టు అనిపించడం వల్లే ఇంత పెద్ద ఎత్తున నిరసనలు వచ్చాయని ఈ విశ్లేషణ చెబుతోంది. సో ఈ మొత్తం విశ్లేషణ మన ముందొక పెద్ద ప్రశ్నను ఉంచి వెళ్తోంది. అదేంటంటే, ఈ విషయంలో NATO దేశాలు మౌనంగా ఉండిపోతాయా?
ఒక కూటమిలో ఒక దేశం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ కూటమి భవిష్యత్తు ఏంటి? ఇలాంటి అంతర్గత విభేదాలు వచ్చినప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక కూటమి దాన్ని తట్టుకుని నిలబడగలదా?